Hi friends, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే పొద్దున్నే బయలుదేరినాం. మా అమ్మోళ్ళ ఇంటికి అయితే పోతున్నాము. స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచే పోదాం పోదాం అనుకున్నాం, కుదరలేదు. అందుకని ఇక ఇప్పుడు పోతున్నాం. ఎందుకంటే జాతర ఉంది ఇప్పుడు కూడా. ఇక రెండు కలిసి వస్తే ఒకటేసారి, ఇక హాలిడేస్ కూడా ఉన్నాయి కదా అన్నట్టు అయితే బయలుదేరినాము. ఇక పొద్దున్నే ట్రైన్ 6 గంటలకు ఉంది అనుకున్నాం, కాకపోతే ట్రైన్ వచ్చేసి 7:30కు వచ్చింది. ఇక అక్కడనే ఒక గంట సేపు అయితే వెయిట్ చేసినాం అనమాట సనత్ నగర్లో. ఇక మొత్తానికి అయితే ట్రైన్ వచ్చింది. ఫుల్ అయితే పబ్లిక్ ఉండే. ఇక ట్రైన్ ఎక్కినాక తీయలేదనమాట, దిగిన తర్వాత అయితే తీసినాము. మేము ఇక్కడ దిగేసరికి 10:30 అయిపోయింది. ఇక మా తమ్ముళ్ళు వచ్చిర్రనమాట తీసుకెళ్ళడానికి. ఇక పిల్లలు ఇక బ్యాగులు అవి ఉంటాయి కదా అన్నట్టు. అయితే మా తాండూరులో రైల్వే స్టేషన్ కడుతున్నారు అనమాట. అయితే మేము వెనక నుంచి వచ్చేసినాము. ఇక ఆటో తీసుకొని వచ్చారు. ఇక మొత్తానికి అయితే వచ్చేసినాము. ఈ గ్రౌండ్ ఎందుకు తీసిన అంటే మా ఇంటి ముందే ఉంటుంది అన్నమాట గ్రౌండ్. ఏదన్నా ఇట్లా పార్టీలు అవి ఉంటాయి కదా, సభలు, మీటింగ్లు అవన్నీ ఇదే గ్రౌండ్లో చేస్తారనమాట. ఎవరు చేసినా, సీఎంలు విమానం ఎక్కి వచ్చినా ఏది ఎక్కి వచ్చినా ఇక్కడే దిగుతారనమాట. ఇక్కడ విమానం దింపడానికి కూడా సర్కిల్ చేసి పెట్టిర్రు. అందుకనే ప్రత్యేకంగా ఈ గ్రౌండ్ అయితే తీసిన. ఇక్కడ చూడండి, విమానం దిగేది అన్నమాట ఇది. ఈ గ్రౌండ్కి చాలా ఫేమస్, చాలా పేరు కూడా ఉంది. ఇక మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసినాము. ఈ ట్రాన్స్ఫారం దాటుకొని ముందుకు వచ్చేస్తే మా ఇల్లే అనమాట. ఈ దర్గా చాలా ఫేమస్. నేను చిన్నప్పటి నుంచి అయితే ఇక్కడ చాలామంది బాగా నమ్ముతారు. మా ఇంటి ముందే ఉంటుంది అనమాట. ఇక ఇదే మా ఇల్లు. మొత్తానికి అయితే ఇంటికాడికి అయితే వచ్చేసినాము. అది పింకీ, ఇది లక్కీ, అది అమ్ములు, ఇది మా ఇల్లు. ఇక మా పిల్లలు, మా తమ్ముడు పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇక పిల్లలు పిల్లలు కలిస్తే అంతే కదా. ఇక రాగానే ముందైతే అన్నం తినేసినాము, ఫుల్ ఆకలి అయిపోయింది అన్నమాట. అన్నం తినేసినాక వీళ్ళు మేకను తీసుకొని వచ్చారు. అయితే మా తమ్ముడు హనుమాన్ జయంతి రోజు మేకను కొనుక్కొచ్చిండంట. అంటే దాని తల్లి చనిపోయిందంట. ఇక రెండు పిల్లలు ఉంటే ఒకటి వేరే వాళ్ళు, ఒకటి మా తమ్ముడు తీసుకొచ్చిండంట. అయితే మా అమ్మ దీనికి రాముడు అని పేరు పెట్టింది. ఇక దీనికోసం వీళ్ళు సపరేట్గా పాలు అనేది చేసి పెడుతురంట. తాపుతుంటే నేను వీడియో తీసిన అనమాట. కాకపోతే వీడియో తీసేటప్పుడు ఒకటి గమనించింది ఏంటంటే దాని కళ్ళు నీలి రంగు కలర్లో కనిపిస్తున్నాయి నాకు. మీరు అది గమనించిర్రా లేదా ఒకసారి కామెంట్ చేయండి.
ఇది అప్పుడు మొన్న తీసుకున్నా అని చెప్పినా కదా మా అమ్మకి చీర, అదే ఇది. మదర్స్ డేకి వచ్చి ఇద్దాం అనుకున్నాము, ఇక ఆ రోజు కుదరలే, అందుకే ఈరోజు తీసుకొచ్చి. అట్లా లక్కీ.
ఎట్లుంది చూడు.
బాగుంది.
ఇప్పి చూడే, పట్టుకొనే బాగుందంట.
జాకెట్
జాకెట్ ఇప్పుడు తీసుకుంటా. ఏయ్, వర్లక్.
ఏంటి?
ఎండాకాలం కదా, కాటన్ చీరలు ఉంటే బాగుంటది అన్నట్టు ఇది తీసుకున్నా. ఇది కొంగు, ఇది జాకెట్. కానీ ఇది నీకు చిన్నగా అవుతుంది. జాకెట్ బట్ట వేరే తీసుకుంటే.
ఏయ్! ముఖం మీద కొడతా.
కండ్ల మీద కొడతా.
మీ అవ్వ ముఖం అన్నది వాడు కండ.
ఏయ్, నాన్నగారికి ఒకటి, నీకు ఒకటి, అబ్బుకి ఒకటి.
ఇది పట్టుకో, ఫోటో తీస్తా. తీసేయ్. బాగుందా? నిజంగా బాగుందా? ఫోన్ ఉందని బాగుందని చెప్తున్నావా?
ఏ, బాగుంది.
ఏదో మా అమ్మ మొహమాటానికి బాగుంది.
ఏ, లేదు.
బాగుందా?
కలర్ బాగుంది.
సరే.
అబ్బా.
ఇంక ఇప్పుడు తినేసి స్నానాలు చేసుకొని జాతరకి పోతాం. జాతర వీడియో కూడా పెడతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పు. చెప్పు.